మొహమ్మద్ అజారుద్దీన్ ఏ సందర్భాన అయితే తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి ముఖ్యంగా ఒక రాజకీయ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ సంగతి పక్కన పెడితే, ఏదైతే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి లేదా కనీసం డిపాజిట్లైనా దక్కించుకోవాలనుకుంటున్న బీజేపీ పార్టీ మాట్లాడితే అజరుద్దీన్ గారి మీద కొన్ని హిందుత్వ సంఘాలు మరియు పేజీలను పెట్టుకొని మ్యాచ్ ఫిక్సింగ్ పాత కేసు అనేది వాళ్ళు తోడేస్తున్నారు. సరే, మీరందరూ మీ వాట్సాప్ యూనివర్సిటీ నుండి అజరుద్దీన్ గారిని మీరు మ్యాచ్ ఫిక్సర్ అని చెప్పి ఆరోపణలు చేసే ప్రయత్నం చేసినా మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు అజరుద్దీన్ గారికి క్లీన్ చిట్ ఇచ్చి ఏదైతే బీసీసీఐ బ్యాన్ విధించిందో ఆ బ్యాన్ ని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఈ కేసు అప్పట్లోనే సంచలనమైంది. 2000వ సంవత్సరం అంటే 2000లో బీసీసీఐ బ్యాన్ విధిస్తే దాని తర్వాత 2012లో 12 సంవత్సరాల పాటు పోరాటం చేసే అజరుద్దీన్ గారు ఆ బ్యాన్ను తొలగించే విధంగా బీసీసీఐ అజరుద్దీన్ గారిపై ఏకపక్షంగా వారిని బ్యాన్ చేయడం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మీరు ఒకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ అజరుద్దీన్ వర్సెస్ బీసీసీఐలో అజరుద్దీన్ పై ఏదైతే మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు చేశారో దానికి సంబంధించి సరైన ఆధారాలు లేవు అని చెప్పి కోర్టు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇంకొకటి మీరు గమనిస్తే ఏదైతే ఐసీసీ చీఫ్ గా ఇప్పుడు అమిత్ షా గారి కొడుకు జయషా ఉన్నారో, అమిత్ షా గారు కూడా గతంలో ఆయన్ని కూడా సోహ్రాబుద్దీన్ షేక్ ఎన్కౌంటర్ కేసులో జైలుకి పంపడం, దాని తర్వాత వారు కోర్టు నుంచి తనని తాను నిర్దోషిగా బయటకు రావడం అనేది ఇదంతా ఒక చరిత్ర. అంటే మీరు చూసుకుంటే రాజకీయ పార్టీలో రేపిస్టులు మరి ఇంకా చాలా రకాలుగా గ్యాంగ్స్టర్స్, చాలా రకాలుగా మర్డర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ పార్టీలో గొప్ప నాయకులు. మరియు అజరుద్దీన్ మాత్రం తెలంగాణ రాష్ట్రం నుంచి క్లీన్ చిట్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇస్తే ఆయనేమో మ్యాచ్ ఫిక్సింగ్ అని చెప్పి వాళ్ళు చెప్పడం చాలా విడ్డూరం, హాస్యాస్పదం. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో ఈ విధంగా ఏదైతే వీరు దాడులు చేస్తూ అబద్ధాలను ఫేక్ ఫ్యాక్టరీ నడిపించి వాట్సాప్ యూనివర్సిటీ మెసేజ్లకు సర్టిఫికెట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా Samman NGO, Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడు అడ్వకేట్ సాదిక్ షేక్ మీ ముందు ఫ్యాక్ట్ చెక్, రియాలిటీ చెక్ పెడుతూనే ఉంటాడనేది గమనించాలని కోరుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.